ఓం నమో వెంకటేశాయ. ముందుగా మన ఛానల్కి ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇవాళ మనం జూలై నెలకు సంబంధించి ఆర్జిత సేవా టికెట్లు కోట ఆన్లైన్లో విడుదల చేయడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే క్లుప్తంగా తెలుసుకుందాం. తిరుమల srivari ఆర్జిత సేవా టికెట్లకు సంబంధించి జూలై నెల కోటాను ఏప్రిల్ 18న ఉదయం 10 గంటలకు TTD ఆన్లైన్లో విడుదల చేయనుంది. ఈ సేవా టికెట్లు ఎలక్ట్రానిక్ డిప్ కోసం ఏప్రిల్ 20వ తేదీ ఉదయం 10 గంటల వరకు ఆన్లైన్లో నమోదు చేసుకోవచ్చు. అదే రోజు మధ్యాహ్నం 12 గంటలకు లక్కీ డిప్లో టికెట్లు మంజూరు చేస్తారు. ఈ టికెట్లు పొందిన వారు సొమ్ము చెల్లించి ఖరారు చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా కళ్యాణోత్సవం, ఊంజల సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకార సేవ టికెట్ల కోటాను ఏప్రిల్ 22వ తేదీ ఉదయం 10 గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తారు. ఏప్రిల్ 22న వర్చువల్ సేవల కోటా విడుదల. వర్చువల్ సేవలు వాటి దర్శన స్లాట్లకు సంబంధించి జూలై నెల కోటాను ఏప్రిల్ 22న మధ్యాహ్నం 3 గంటలకు TTD ఆన్లైన్లో విడుదల చేయనుంది. ఇక అంగప్రదక్షిణం ఏప్రిల్ 23న అంగప్రదక్షిణ టోకన్లు జూలై నెలకు సంబంధించిన అంగప్రదక్షిణ టోకన్లు కోటాను ఏప్రిల్ 23వ తేదీ ఉదయం 10 గంటలకు TTD ఆన్లైన్లో విడుదల చేయనుంది. SRIVANI Trust టికెట్లకు సంబంధించి జూలై నెల ఆన్లైన్ కోటాను ఏప్రిల్ 23వ తేదీ ఉదయం 11 గంటలకు TTD విడుదల చేయనుంది. వృద్ధులు, దివ్యాంగుల దర్శన కోట. వయోవృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారు తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు వీలుగా జూలై నెల ఉచిత ప్రత్యేక దర్శనం టోకన్ల కోటాను ఏప్రిల్ 23న మధ్యాహ్నం 3 గంటలకు TTD ఆన్లైన్లో విడుదల చేయనుంది. జూలై నెలకు సంబంధించిన ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ల కోటాను ఏప్రిల్ 24వ తేదీ ఉదయం 10 గంటలకు TTD ఆన్లైన్లో విడుదల చేయనుంది. తిరుమల తిరుపతి గదుల కోట జూలై నెల గదుల కోటాను ఏప్రిల్ 24 మధ్యాహ్నం 3 గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తారు. ఏప్రిల్ 27వ తేదీ ఉదయం 11 గంటలకు నవనీత సేవ, మధ్యాహ్నం 12 గంటలకు పరకామణి సేవ, మధ్యాహ్నం 1 గంటకు ఆన్లైన్లో విడుదల చేయనున్నారు. ఈ విషయాలను గమనించి టికెట్లను బుక్ చేసుకోవాల్సిందిగా కోరడమైనది. ఓం నమో వెంకటేశాయ.